నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే బీన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా బీన్స్ కర్రీని చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి మరియు చపాతీలోకి రెండింటిలోకి కూడా ఈ బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ బీన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు బీన్స్ని తీసుకొని తెంపి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఈ బీన్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ని పెట్టుకొని ఈ బీన్స్ని ఉడికించుకోవాలి. బీన్స్ ఉడికాక ఈ వాటర్ని వంపేసి ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ బీన్స్ని మరీ ఎక్కువగా ఉడికించొద్దండి. ఎక్కువగా ఉడికిస్తే కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ వరకు జీలకర్రని, అర టీ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చాక ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ టమాటోలని ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటోలు చక్కగా ఉడికిపోయాయి. ఇందులోకి మనం రెడీగా పక్కన పెట్టుకున్నటువంటి బీన్స్ని వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని, మీ రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి.
ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ బీన్స్ కర్రీ తినడం వల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. బీన్స్లో ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ల వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. బీన్స్లో ఉండే ఫైబర్ మరియు పొటాషియం గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బీన్స్లోని అధిక ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. బీన్స్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహం ఉన్నవారికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. బీన్స్లోని ఇనుము మరియు మెగ్నీషియం శరీరంలో శక్తి స్థాయిలను పెంచడానికి సహాయపడతాయి. బీన్స్లోని విటమిన్ ఏ మరియు కెరోటినాయిడ్లు కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇలా ఒకసారి కలిపాక మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ బీన్స్ని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బీన్స్ కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.